Hi hello please subscribe మా ఛానల్. Telangana నాలుగు పథకాలు నేడే షురు. పథకాల అమలుపై సమీక్షిస్తున్న సీఎం సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు తుమ్మల ఉత్తమ్కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం శాంతికుమార్. ఈ నాలుగు పథకాలు ఏంటంటే రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల పథకాలు ప్రారంభం. తెలంగాణ వ్యాప్తంగా ప్రతి మండలంలో ఒక గ్రామంలో కార్య ఆ గ్రామాల వంద శాతం లబ్ధిదారులకు వెంటనే మంజూరీ. దరఖాస్తులను క్రోడీకరణ పూర్తయిన తరువాత రాష్ట్ర వ్యాప్తంగా అర్హులందరికీ వర్తింపు. మార్చి ముప్పై ఒకటిలోగా నాలుగు పథకాలు పూర్తిగా అమలు. మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. సమీక్షలోనే నిర్ణయాలు. వివరాలు వెల్లడించిన ఉప ముఖ్యమంత్రి.